ఈరోజు నేను ఒక రాజకీయ నాయకుడిని మంచి తెల్ల చొక్కా వేసుకొని ఒక షాప్ దగ్గర కూర్చోవడం గమనించాను. నాకు బాగా తెలిసిన వ్యక్తి. అయితే ఎంత స్వచ్ఛమైన, ఎంత తెల్లని షర్ట్ వేసుకుంటారో వాళ్ళు తెర వెనక చేసే పనులు ఎలా ఉంటాయంటే, వాళ్ళకి నచ్చని వేరే అతను లేదా అపోజిషన్‌లో ఉండే పర్సన్ నచ్చలేదనుకో, అతను చేస్తున్న పని మంచిదైనా, అతను తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నా కక్ష కట్టి, కేసులు పెట్టి, లేదంటే తెలియని వాళ్ళతో గొడవలు పెట్టించి, కేసులు ఇరికించి, సిస్టమ్‌ని మేనేజ్ చేసి, ఇట్లాంటివన్నీ చేస్తున్నారని తెలిసిందనమాట. ఇంత స్వచ్ఛంగా బయటికి తెల్లదనమైన షర్ట్లు వేసుకొని తిరిగే వీళ్ళు, వీళ్ళ తెర వెనకాల చేసేటివన్నీ ఎలా ఉంటాయంటే, చాలామందిని అబ్జర్వ్ చేశాను నేను. ఒకరిలో ఈ పార్టీ, ఆ పార్టీ అని నేను చెప్పను. ప్రతి రాజకీయ నాయకుల్లో ముందర కనిపించేది స్వచ్ఛమైన తెల్లని చొక్కా, వెనకల చేసేటివన్నీ ఇల్లీగల్ పనులు. దానికి ఒత్తాసు పలకడం ఎలా ఉంటుందంటే, ప్రతి డిపార్ట్మెంట్లోనూ లేదా నాయకుల్లోనూ, అధికారుల్లోనూ అంతా ప్రభుత్వంలో అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు చెప్పినట్లు జరగకపోతే మాత్రం ఆ ఉద్యోగస్తులు ఇబ్బంది పడతారన్నమాట. అందుకని డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్పు చేతుల్లో పెట్టుకుంటారు. మంచి మంచి ఉద్యోగస్తులు, రెవెన్యూ ఉద్యోగస్తులు వీళ్ళందరినీ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఎవరైతే నచ్చలేదో వాళ్ళని అణగదొక్కడానికే ప్రయత్నిస్తారు. కానీ ఏ పార్టీ అయితే ఏముందబ్బా, మనకి ఈసారి అధికారం ఇచ్చినారు, నలుగురికి మంచి చేద్దాము, వాడు ఎదగని, వాని పని వాడు చేసుకొని నా పని నేను చేసుకుంటూ వెళ్తాను, రేపు పొద్దున్న వాడికి అధికారం వచ్చినప్పుడు నా మీద కక్ష కడతాడు కదా అని ఆలోచించకుండా ఈరోజు ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఏదో ఒక విధంగా చేసి రిటర్న్లో మళ్ళా అదే వాళ్ళ నుంచి వచ్చినప్పుడు మాత్రం వీడి చెడ్డ వాడి చెడ్డ అని అంటుంటారు అన్నమాట. ఫస్ట్ మనం చేయొద్దు, తర్వాత వాడు చేయడు. ఇది ఎందుకంటే అంత నిజాయితీగా అంత స్వచ్ఛమైన తెల్ల షర్ట్ వేసుకొని తెర వెనక చేసే పనులు చూస్తే బాధ అనిపించి చెప్తున్నాను. రాజకీయాలు చేయండి కానీ కక్ష సాధింపు చర్యలు ఎవరిపైనైనా చేయదు. నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీకి నేను ఫేవర్ కాదు. కానీ తెలిసిన వాళ్ళే, ఇద్దరు తెలిసిన వాళ్ళు, ఆ పక్క పార్టీ ఈ పక్క పార్టీ వాళ్ళు ఇద్దరు తెలిసిన వాళ్ళే ఒకరి మీద ఒకరు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు చూసి బాధ అనిపించి చెప్పాలనిపించింది అంతే.